హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నీ చూపులే నా ఊపిరి సీరియల్ని ఎలా ఫీల్ అవుతున్నారో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మధ్య మీ కామెంట్స్ చాలా తగ్గిపోయాయి. నాకు కూడా ఇంట్రెస్ట్ రావాలి కదండి. కాస్త సమయం చేసుకుని కామెంట్ పెడతారని కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్ని మొదలు పెట్టుకుందాం. నీ చూపులే నా ఊపిరి episode number 57. I love you Varun, I love you so much. I cannot imagine my life without you. You are my everything అంటూ చాలా కూల్గా ఎఫెక్టివ్గా ప్రపోజ్ చేసింది మన స్వీటీ. స్వీటీ ఆపుతావా? ఏంటిది? ఎప్పుడు ఎక్కడ ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా తెలియని జ్ఞానం లేనంత చిన్నపిల్లవైతే కాదు కదా. ఇది పబ్లిక్ ఏరియా, మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకో అంటున్న వరుణ్తో, please Varun, try to understand my words. నేనేమీ ఇది సరదాగా ఏడిపించడానికి చెప్పటం లేదు. Really I love you so much Varun. నాకు చెప్పేందుకు ఇదే సరైన సమయం అనిపించింది. నువ్వు ఢిల్లీకి వెళ్తుంటే నా మనసంతా చాలా బాధగా ఉంది. నిన్ను విడిచి నేను ఉండలేను అనిపిస్తోంది. అందుకే ఎలా అయినా ఈరోజు నా మనసులో మాట నీకు చెప్పేయాలి అని ఫిక్స్ అయ్యాను వరుణ్. అయినా ప్లేస్ దేముంది వరుణ్, నా మనసుని అర్థం చేసుకో, నా మాటల్ని అర్థం చేసుకో చాలు. Please Varun, obey my proposal అంటున్న స్వీటీ వైపు అసహనంగా చూస్తూ తలపై అరచేతులు పెట్టుకుని ఇంకొక చేత్తో పిడికిలు బిగించి కోపంగా చూస్తున్న వరుణ్తో, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు వరుణ్? నీకు కూడా మనసులో నా పైన ప్రేమ ఉంది కదా. Why are you thinking to open your feelings? నాకైతే ఈరోజు నీ ప్రపోజ్ చేయకపోతే ఏమైనా అయిపోతుందా అనిపిస్తోంది. చాలా భయంగా ఉంది వరుణ్. అందుకే ఇదే సరైన సమయం అనుకుని ప్రపోజ్ చేస్తున్నాను. అటువంటిది నువ్వేంటి వరుణ్ ఏమీ మాట్లాడకుండా నిల్చున్నావు? Speak out Varun, say something అంటున్న స్వీటీ వైపు చూసి, అయిపోయిందా? ఇంకా ఏమైనా మాట్లాడాల్సింది చెప్పాల్సింది ఉందా? నువ్వు చెప్పాలి అనుకున్న ఫీలింగ్స్ అన్నీ చెప్పావు కదా స్వీటీ, ఇక నేను చెప్పే నా ఇన్నర్ ఫీలింగ్స్ కూడా విను. నాకు నువ్వంటే ఇష్టం లేదు. నేను నిన్ను లవ్ చేయటం లేదు. అసలు ఇప్పట్లో నాకు పెళ్ళి అనే ఆలోచన కూడా లేదు. నేను ఎంఎస్ చేయటానికి యుఎస్ వెళ్ళాలి అనుకుంటున్నాను, అర్థమైందా అంటూ క్లియర్గా మనసులో మాట బయటపెట్టాడు వరుణ్. వరుణ్ మాటలు విన్న స్వీటీ అసహనంగా తన వైపు చూస్తూ, కమాన్ వరుణ్, నేను మాట్లాడుతున్నది ప్రేమ గురించి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు పెళ్ళి ఫ్యూచర్ అంటావేంటి? మనం లవ్ చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు, లవ్ చేసుకుంటూ కూడా ఉద్యోగం చేసుకోవచ్చు, అలాగే మనం డేట్ చేసుకుంటూ కూడా హ్యాపీగా మన ఫ్యూచర్ గురించి ఆలోచించి వండర్ఫుల్గా ప్లాన్ చేసుకోవచ్చు. అటువంటిది ఇంత చిన్న విషయం గురించి ఆలోచిస్తూ కంగారు పడతావేంటి? అసలు నాపై నీకు ఇష్టం ఉందా లేదా? Say yes or no Varun అంటూ బలవంతం పెట్టింది స్వీటీ. నో స్వీటీ, నాకు నీపైన ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఒక ఫ్రెండ్గా నేను నిన్ను చాలా గౌరవిస్తాను. నాకు నీపై ఎటువంటి ఇష్టము ప్రేమ లేదు అంటూ కొంచెం కూడా ఆలోచించకుండా నిర్మోహమాటంగా తన మనసులో మాట చెప్పేశాడు వరుణ్. నో వరుణ్, నేను నమ్మను. ఈ 4 ఇయర్స్లో మన ఫ్రెండ్షిప్లో మనం ఎంతో క్లోజ్గా ఉన్నాం. ఏ ఒక్కరోజు కూడా నీకు నాపై లవ్ పుట్టలేదా? ఇష్టం అనిపించలేదా? లేదా ఒక్కరోజైనా నాతో గడపాలి అనిపించలేదా ఈవెన్గా? అంటున్న స్వీటీ మాటలకు విపరీతమైన కోపంతో, స్టాప్ it Sweety, మాటలు మితిమీరుతున్నాయి. ఇష్టం ప్రేమ అన్న నువ్విప్పుడు అంతకంటే దూరం ఆలోచించి మాట్లాడుతున్నావు. This is not fair. So ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే నీకు నాకు ఇద్దరికీ మంచిది. Let me go అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న వరుణ్తో, నేనంటే ఇష్టం లేదన్నా అయితే ఆ వర్షిని అంటే ఇష్టమా అంటూ గట్టిగా ఎయిర్పోర్ట్ అంతా వినిపించేలా అరిచింది స్వీటీ. ఇక కోపాన్ని కంట్రోల్ చేసుకోవటం వరుణ్ తరం కాలేదు. అందుకే స్పీడ్గా వచ్చి చెంప చెల్లుమనిపించాడు స్వీటీకి. ఇప్పటికే నీకు చాలాసార్లు చెప్పాను స్వీటీ, మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలని. నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఎదుటివారిని ఇబ్బంది పెట్టేంత హక్కు అధికారం నీకు లేవు. నీ మనసులో మాట నువ్వు చెప్పావు, ఎట్ the same time నా మనసులో మాట నేను చెప్పాను. మధ్యలో అసలు సంబంధం లేని వర్షిని ఎందుకు వచ్చింది? అయినా అసలు నీ ప్రాబ్లం ఏంటి స్వీటీ? ఎందుకు ప్రతిసారి వర్షినికి నాకు ముడిపెడతావు? నీకు ఇప్పటికే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అసలు వర్షిని ఎవరో నాకు తెలియదు. తనకి నాకు ఎటువంటి సంబంధము లేదు. తనకి చాలా క్యాజువల్గా అనుకోని సందర్భాల్లో అది కూడా నీ వల్ల మాత్రమే హెల్ప్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేస్తే మంచిది, అండర్స్టాండ్ అంటూ కోపంగా అడిగి వెనక్కు తిరిగాడు వరుణ్. అవునా, అయితే మరి వర్షినికి ఎందుకు నువ్వు లెటర్స్ రాస్తున్నావు అన్న స్వీటీ మాటలకు ఒక్కసారిగా ఆగిపోయింది వరుణ్ అడుగు. ఆశ్చర్యంగా వెనక్కు తిరిగి ఏమంటున్నావు? ఇది ఒక కొత్త నాటకమా అన్న వరుణ్ మాటలకు నవ్వుతూ క్లాప్స్ కొట్టింది స్వీటీ. బాగుంది, చాలా బాగుంది మీ యాక్టింగ్ స్కిల్స్. నీతో ఫ్రెండ్లీగా అంటూ నీపై ఇష్టాన్ని పెంచుకుని నా లవ్ని ప్రపోజ్ చేసేందుకు వచ్చిన నన్ను ఇంత చీప్గా మాట్లాడావు. మరి ఊరు పేరు తెలియని ఆ పల్లెటూరు బ్యాచ్కు లెటర్స్ రాస్తూ ఏమీ తెలియని అమాయకుళ్ళ, అసలు ఈ ఇద్దరికీ సంబంధమే లేదన్నట్లు కాలేజీలో బిల్డప్ కొడుతూ సహాయం చేస్తున్నట్లుగా ఓవరాక్షన్ చేస్తున్న నిన్ను ఏమనాలి వరుణ్ అన్న స్వీటీ మాటలకు ఇంకా విరక్తిగా అనిపించింది వరుణ్కి.
ఆపు స్వీటీ, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు. అంతేకాని ఇలా డొంక తిరుగుడు అర్థం లేని అబద్ధాలతో నాకు ఇంకా కోపం తెప్పించడానికి ప్రయత్నించకు అన్నాడు వరుణ్ ఆవేశంగా. గుడ్ వరుణ్, నువ్వు చేసే అర్థం లేని పనులకు మేమేమీ అనకూడదు, కానీ నేను చెప్పే మాటలకు మాత్రం అర్థం లేదంటూ కోప్పడుతున్నా. ఏమైనా అర్థం ఉందా? బుకా ఇస్తే నోరు మూసుకుని తలాడిస్తూ వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? నువ్వు వర్షినికి లెటర్స్ రాయడం నాకు తెలుసు. తను నువ్వు క్లోజ్గా మూవ్ అవుతున్నారు అనటానికి అంతకంటే సాక్ష్యం ఇంకొకటి అక్కర్లేదనుకుంటా. అయినా ఇంకా నన్ను పిచ్చిదాన్ని చేయాలని చూస్తున్నావా? అయినా గట్టిగా అరిచి నిజాన్ని అబద్ధం చేయాలని చూస్తున్నావు కదా వరుణ్ అంది స్వీటీ కోపంగా. నిజంగా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు స్వీటీ. నేను అసలు వర్షిణి అనే పేరుతో ఉన్న అమ్మాయికి ఏ రోజు లెటర్ రాయనే లేదు. అసలు ఆ వర్షిణి అంటే ఎవరో కూడా నాకు నిజంగానే తెలియదు. నన్ను నమ్ము. తను ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనే డీటెయిల్స్ ఏవీ కూడా నాకు తెలియదు. అయినా పదే పదే వర్షిణిని నువ్వు ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? నిజంగా తనకు జాబ్ ఆఫర్ ఇవ్వటమే నా మిస్టేక్ అని నీకు అనిపిస్తే నేను ఇంకేమీ చేయలేను అంటూ చిరాగ్గా చెప్పాడు వరుణ్. అబద్ధం, అబద్ధం, అబద్ధం. You are lying Varun. మన కాలేజ్లో చదువుతున్న వర్షినికి నువ్వు లెటర్స్ పంపిస్తున్నావు. పేరు పూర్తిగా చెప్పకుండా వసంత్ అని అంటే నేను పోల్చుకోలేను అనుకున్నావా? నీ పేరు మాటలే కాదు, నీ సంతకాన్ని కూడా గుర్తుపట్టగలను వరుణ్. ఎంత తెలివిగా మీ ఇద్దరు గేమ్ ప్లే చేస్తున్నారు. పేరు మార్చి అది పేరు పూర్తిగా చెప్పకుండా నువ్వు. ఇదంతా కాలేజ్లో మీ విషయం బయటపడకూడదని మీరు చేస్తున్న ప్రయత్నం కాదా? అయినా దానిలో ఏముంది వరుణ్? ఎందుకంత పిచ్చెక్కిపోతున్నావు దాని గురించి? ఒకటి కాదు, రెండు కాదు, 4 సంవత్సరాలు వరుణ్. 4 సంవత్సరాలుగా మన పరిచయం కన్నా 4 నెలల క్రితం పరిచయమైన అదే గొప్పది అయిపోయిందా? అయినా అది నీకు ఎందుకంత ఎక్కువైంది వరుణ్? నేను ప్రపోజ్ చేస్తున్నాను కదా, మ్యారీ మీ. నాతో పాటు కోట్ల ఆస్తి కూడా నీకు యాడ్ ఆన్ అవుతుంది. మన ఇద్దరు ఫ్యామిలీస్ హ్యాపీగా ఇండియాలోనే టాప్ మోస్ట్ ఇండస్ట్రీస్గా ఒక వెలుగు వెలుగుతాయి అంటున్న స్వీటీతో, ఓకే స్వీటీ, అవన్నీ పక్కన పెట్టు. నువ్వేమన్నావు? తను పేరు మార్చుకుని లెటర్స్ రాస్తోంది, నేను పూర్తి పేరు చెప్పకుండా లెటర్స్ రాస్తున్నాను అనే కదా. నువ్వు అసలు ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఈ రోజు వరకు నేను వర్షిణి అన్న అమ్మాయికి ఎప్పుడూ లెటర్ రాయనే లేదు. కేవలం నా కథలను ఇష్టపడే కొంతమంది అభిమానులకు మాత్రమే నేను రిప్లై ఇస్తాను. అందులో ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు? అసలు ఈ రోజు వరకు మన కాలేజీలో ఉండే ఏ అమ్మాయికి కూడా నేను లెటర్ రాయలేదు, పంపించలేదు కూడా. నిజం చెప్పు స్వీటీ అంటూ ఆతృతగా అడిగాడు వరుణ్.
తెలుసు వరుణ్, నువ్వు కాలేజ్కి డైరెక్ట్గా పంపించటం లేదు, బట్ వాచ్మెన్కి ఇచ్చి పంపిస్తున్నావుగా. ఆ వాచ్మెన్ తెచ్చి ఆ వర్షినికి ఇస్తున్నాడు. కవిత అంటే ఎవరో అనుకుంటాం అనుకున్నావా? అమాయకంగా మొహం పెట్టుకొని నిన్ను సొంతం చేసుకోవడానికి బాగానే ప్లాన్ చేస్తోంది ఆ వర్షిని అలియాస్ కవిత. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? వసంత్ కింద తనకు బాగా దగ్గరవుతున్నావుగా. కాలేజ్లో వరుణ్లా, లెటర్స్లో వసంత్లా బాగానే మేనేజ్ చేస్తున్నావు. మీ ఇద్దరికి తప్ప మీ ఇద్దరి మధ్య పరిచయం ఉంది అన్న విషయం మూడో వ్యక్తికి తెలియకుండా కవర్ చేస్తున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో వరుణ్, మిడిల్ క్లాస్ అమ్మాయిలు చూడటానికి యావరేజ్గా బాగానే ఉంటారు, మాట్లాడడానికి బాగుంటారు, బట్ మన రేంజ్కి సెట్ అవ్వరు. రేపు మ్యారేజ్ అయిన తర్వాత ఏ ఫంక్షన్కి వెళ్ళినా పార్టీకి వెళ్ళినా అప్పలమ్మలా తయారై చీప్గా బిహేవ్ చేస్తూ నీ పరువే తీస్తారు. ప్రతిసారి సిగ్గుపడుతూ బ్రతకలేక అనవసరంగా ఒకరికొకరు దూరం అయ్యే కన్నా ముందే జాగ్రత్త పడి మన స్టేటస్కి తగ్గట్టు మనం ప్రవర్తించటం మంచిది. అయినా నువ్వు ఆవేశంలో చెప్పావని నేనేమీ బాధపడను. I can wait for you reply. But బాగా ఆలోచించుకో, నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. అందం, ఆస్తి, అంతస్తు, హోదా ఉన్నా నేను నీకు కరెక్ట్ పర్సనా? ఎందులోనూ నాతో కనీసం కూడా సరితూగలేని ఆ వర్షిని నీకు సరైన జోడీనా ఆలోచించుకో, ఓకేనా అని తను తెచ్చిన ఫ్లవర్ వరుణ్ చేతిలో పెట్టి, నీ ఫ్లైట్ అనౌన్స్మెంట్ అయింది వెళ్ళు, బట్ తిరిగి వచ్చేలోగా బ్రేవ్గా ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకో అంటూ వెనక్కు తిరగకుండానే వెళ్ళిపోయింది స్వీటీ. ఏంటిది స్వీటీ ఇలా మాట్లాడుతుంది? ఇదంతా నిజమా? వర్షిని కవిత ఒక్కరేనా? మరి నా కవితగా ఎందుకు పరిచయమైంది? తన పేరు ఎందుకు దాచిపెట్టింది? అంటే వర్షిని ఇదంతా కావాలనే చేస్తోందా? నాతో నా ఫీలింగ్స్తో ఆడుకోవడానికి ట్రై చేస్తుందా? అయినా నేనెవరో తెలియనప్పుడు కవితగా పరిచయమై ఉండొచ్చు, కానీ నేను BTMS కాలేజ్లో చదువుతున్నాను, నా పేరు డిపార్ట్మెంట్ అని చెప్పిన తర్వాత కూడా ఎందుకు తను అబద్ధం చెప్తోంది? లేదా స్వీటీ చెప్పినట్లు తను నిజంగానే నేనెవరో తెలిసి ఇలా ఆట పట్టిస్తోందా? తన మనసులో నా గురించి ఏమైనా తప్పుగా ఆలోచనలున్నాయా? ఏది ఏమైనా నేను ఎవరో తెలిసిన తర్వాతైనా తను తనకు సంబంధించిన వివరాలు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి. కానీ అలా చేయలేదు. పైగా తను కావాలనే కవితగా ఇంకా పరిచయం పెంచుకుంటూ నా గురించి వివరాలు మాత్రమే తెలుసుకోవాలని ప్రయత్నిస్తోంది. ఇటువంటి అమ్మాయిలు కూడా ఉంటారా? తను ఎంత మంచిది అని నమ్మాను. అనవసరంగా ఇన్ని రోజులు అంత స్నేహంగా మాట్లాడాను. అయినా కూడా తను ఇలా ప్రవర్తించి నన్ను ఎంత బాధ పెట్టిందో. ఇక అటువంటి అమ్మాయి గురించి నేను ఆలోచించకూడదు అనుకుంటూ అలా నడుచుకుంటూనే ఆలోచనలతో వెళ్ళి ఫ్లైట్ ఎక్కిపోయాడు వరుణ్. చేతిలో ఒక బుక్ మడత పెట్టి పట్టుకుంటూ హుషారుగా ఏలవేసుకుంటూ వస్తున్న సరళను చూసి, ఏంటే అంత హుషారుగా ఉన్నావు? వాలకం చూస్తూ ఉంటే ఏదో విషయం ఉందని అర్థమవుతోంది, ఏంటో చెప్పవే చెప్పు అంటూ హుషారుగా అడిగింది రాగిని.
మీ అందరికీ ఈరోజు మన వర్షిణి స్పెషల్ ఫ్రెండ్ వరుణ్ గురించి ఒక విషయం చెప్పబోతున్నాను అంటూ సరళ అనేసరికి ఇంకా ఉత్సాహంగా అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి సరళ చుట్టూ చీమల్లా చేరిపోయారు. ఏంటి ఆ విషయం, చెప్పు చెప్పు అంటూ ఒకటే కంగారు పెట్టడం మొదలుపెట్టారు. అబ్బా, వరుణ్ పేరు వినగానే వానపాముల్లా వాలిపోతున్నారుగా, అసలు మీకేంటర్రా తన గురించి అంత ఇది అంటూ వెక్కిరింతగా అడిగింది సరళ. మాకు కాకపోతే ఇంకెవరికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది? మన ఫ్రెండ్ అయిన వర్షినికి సహాయం చేస్తున్న వారిని ఎవరో తెలుసుకోవాలి అని ఎప్పటి నుండి అనుకుంటున్నాం కదా. ఇంతకీ తన ఫోటో దొరికిందా లేక స్వయంగా తనే కాలేజీకి వచ్చాడా? చెప్పు సరళ, టెన్షన్తో నరాలు తెగిపోతున్నాయి అంది పుష్ప. చెప్తా చెప్తా, మీరిలా కంగారు పడి నన్ను ఇబ్బంది పెట్టను అంటేనే అంటూ నవ్వుతున్న సరళ వైపు చూసి కాస్త దూరంగా జరిగారు అందరూ. అది ఇప్పుడు నేను మీ గురించి తెచ్చింది వరుణ్ ఫోటో కాదు, అలాగే వరుణ్ మన కాలేజీకి వచ్చాడు అనే ఇన్ఫర్మేషన్ కూడా కాదు. వరుణ్ రాసిన ఒక ఆర్టికల్ వచ్చిన టైమ్స్ ఆఫ్ ఇండియా అంటూ చూపించింది. హే అవునా, ఏది అంటూ అందరూ ఎగబడుతూ ఉంటే, ఆగండర్రా, అసలైన మన వర్షిణికు లేని ఆరాటం మీ అందరికీ ఎందుకు? ఏం వర్షిణి, నీకు మాత్రం చూడాలని లేదా అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ చిలిపిగా అడిగింది సరళ. చూసి మాత్రం ఏం చేస్తాం సరళ, ఆర్టికలే కదా, పోనీలే, నేను కొంచెం డిస్టర్బ్గా ఉన్నా, తరువాత చూస్తాను అంటూ డల్గా చెప్పింది వర్షిణి. అబ్బో, అందరి ముందు అలా మాట్లాడుతుంది, ఒంటరిగా ఉంటే ఇంకోలా ప్రవర్తిస్తుంది. తనతో మనకెందుకులే, ముందు ఆర్టికల్ ఓపెన్ చేసి చూద్దాం అంటూ అడుగుతారు అందరూ. ఆర్టికల్ ఓపెన్ చేసి బయటికి చదువుతుంది సరళ. ఆర్టికల్ ఇంగ్లీష్లో ఉన్న అందులోని ఇన్ఫర్మేషన్ తనకు బాగా తెలిసినట్టుగా అనిపించడంతో ఒక్కసారిగా ఆరాటంగా అక్కడికి వస్తుంది వర్షిణి. చెప్పాను కదా ముందు వద్దు, నాకు ఇష్టం లేదు, not interested అంటూ సోది చెప్తుంది. తీరా మనమంతా ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంటే మెల్లగా వచ్చి అందులో చేరిపోతుంది వర్షిణి అంటూ వర్షిణి నెత్తిపై చిన్నగా తట్టింది పుష్ప. అరే, ఈ ఆర్టికల్ నేను ఎప్పుడో ఎక్కడో చదివినట్టుగానే ఉంది, ఏది ఒకసారి ఇవ్వు చూస్తాను అంటూ తీసుకుంది వర్షిణి. మొత్తం ఆర్టికల్ అంతా మరొకసారి చదివింది. కింద పెట్టి ఉన్న బై వసంత్ వరుణ్ అని రాసి ఉండటం గమనించింది. సంతకాన్ని చూసి ఆశ్చర్యపోయింది వర్షిణి. వెంటనే తన పుస్తకాల షెల్ఫ్లో ఉన్న శిశిర వసంతం అనే బుక్ని బయటకు తీసింది. దానిలో ఉన్న సంతకాన్ని, ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్న సంతకాన్ని సరిచూసింది. అంతే, రెండు పుస్తకాలని పట్టుకుని అలానే ఉన్న ఫలంగా బెడ్పై కూలబడిపోయింది వర్షిణి. వెంటనే స్నేహితులంతా దగ్గరకు వచ్చి ఏమైంది వర్షిణి అంటూ అందరూ చుట్టూ చేరి పదే పదే అడగడంతో, మనం వెతుకుతున్న వరుణ్ ఎవరో నాకు అర్థమైంది అంటూ నెమ్మదిగా చలనం లేనట్లు బొమ్మలా ఉండిపోయి చెప్పింది వర్షిణి.
ఏమంటున్నావే, సరిగ్గా అర్థమయ్యేటట్లు చెప్పు. వరుణ్ గురించి తెలిసిపోవడమేంటి అని అందరూ అడుగుతున్నా ఏమీ సమాధానం చెప్పకుండా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ ఏదో మైకంలో ఉన్నట్లు అదో ఆలోచనలో ఉండిపోయిన వర్షిణి చేతుల నుండి రెండు పుస్తకాలను తీసుకుంది సరళ. రెండు పుస్తకాల్లో ఉన్న సంతకాలు ఒకేలా ఉండటంతో ఆశ్చర్యపోయింది. వెంటనే ఏముందని అందరూ చూశారు. ఇదేంటి, ఈ శిశిర వసంతంలో టైమ్స్ ఆఫ్ ఇండియాలో పేర్లు వేరుగా ఉన్నాయి కానీ సంతకాలు ఒకేలా ఉన్నాయి అంటే కొంపతీసి మన వర్షిణి ఎంతగానో ఇష్టపడే రచయిత వరుణి అయి ఉంటాడా అంటూ అందరూ అవాక్కై కళ్ళు పెద్దవి చేసుకుని నోరు తెరిచి ఆశ్చర్యంగా అడిగారు ఒకేసారి. ఆలోచించడానికి ఏముంది, అంతే. ఎప్పటి నుండో వర్షిణి లెటర్స్ రాస్తున్న శిశిర వసంతం రైటర్, ఈ ఆర్టికల్స్ రాస్తున్న మన సీనియర్ వరుణ్ ఒక్కళ్ళే. ఓ my God, ఎంత పెద్ద ట్విస్ట్ సరళ ఇది. నిజంగా ఎప్పటి వరకు నేను ఎప్పుడూ వినలేదు, చూడలేదు కూడా. ఒకే కాలేజీలో సంవత్సరం నుండి చదువుకుంటూ ఒకరికొకళ్ళు తెలియకుండా హెల్ప్ చేసుకుంటున్నారు. పైగా ఎప్పటి నుండో పరిచయం ఉంటూ ఒకరికొకరు తెలియకుండా లెటర్స్ రాసుకుంటున్నారు. బట్ ఒకరి పేరు ఒకరికి తెలియదా? ఇదంతా నమ్మాలా? ఖచ్చితంగా ఈ వర్షిని డబుల్ గేమ్ ఆడుతోంది అంటూ మూతి తిప్పుకుంది మృదుల. అవును, వర్షిని మనందరినీ పిచ్చి వాళ్ళని చేసింది. ఆ వరుణ్ ఎవరో ఏంటో తనకి తెలుసు. అలాగే వరుణ్కి కూడా వర్షిని బాగా పరిచయం ఉండే ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు తెలియనట్లు నాటకాలు ఆడుతూ ఏదో అప్పుడే లేని పరిచయంతో సహాయం చేసుకుంటున్నట్లు మన దగ్గర ఊరకనే బిల్డప్ ఇస్తున్నారు. షిట్, ఇదంతా నిజం అనుకుని ఉత్తి వెర్రి గొర్రెల్లా మనమే ఇన్ని రోజులు ఆ వరుణ్ ఎవడు ఎవడు అంటూ వెతికాం. ఏకా వరుణ్ గురించి ఆలోచన మానేయండి అంటూ చిరాకు పడింది పుష్ప. అంతా విన్న సరళ, ఇక ఆపుతారా మీరంతా? ఏం జరిగిందో తెలుసుకోవడానికి చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడటమేనా? వర్షిని, నువ్వు అలా మౌనంగా ఉండకుండా చెప్పు, అసలేం జరిగింది? ఈ రెండూ రాస్తున్నది వరుణేనని మాకైతే కన్ఫర్మ్ అయింది. నువ్వు చెప్పిన శిశిర వసంతానికి దీనికి పోలికే లేదు. నిజంగానే ఉత్తరాల ద్వారా పరిచయమైన అమ్మాయి నువ్వేనని, ఈ కాలేజీలో చదువుతున్నావని తనకి తెలుసు కదా, అందుకే హెల్ప్ చేస్తున్నాడా? లేక అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అంటూ నిలదీసింది సరళ. శిశిర వసంతమని అతనికి నేను ఉత్తరాలు రాస్తున్న మాట వాస్తవమే. తన నుండి నాకు రిప్లై వస్తున్న మాట కూడా వాస్తవమే. కానీ అది ఆడా మగా నాకు తెలియదు. ఏ రోజు హద్దులు మించి పర్సనల్ విషయాలు మేము మాట్లాడుకోలేదు, చర్చించుకోలేదు. నా పేరు వర్షిణి అనే విషయం తనకు తెలియదు. కవిత అనే నా ఫ్రెండ్ నేమ్తోనే తనకు పరిచయం అయ్యాను. తను కూడా శిశిర వసంతం అనే పేరుతోనే నాకు లెటర్స్ పంపించేవాడు. మొన్ననే తెలిసింది తన పేరు వసంత్ అని, మన కాలేజీలోనే చదువుతున్నాడని. కానీ వసంత్ అనే పేరుతో ఎవరున్నారో తెలియక మన కాలేజీలో చదివే అబ్బాయి అయితే డబ్బున్నవాడే ఉంటాడు కాబట్టి పరిచయం మంచిది కాదు అనిపించి మెయిల్ పెట్టడం ఆపేశాను అంటూ చెప్పింది వర్షిణి మెల్లిగా.
ఓ my God, ఇదంతా ఒక పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్లా ఉంది. ఏంటి వర్షిని ఈ కాలంలో కూడా ఇలా ముక్కు మొహం తెలియని వ్యక్తితో అల్లరి చిల్లరగా ప్రవర్తించడం? నాకు తెలిసి నువ్వే వర్షిని అని అతనికి తెలిసే ఉంటుంది. అందుకే లెటర్స్ రాస్తూ నువ్వు చూపిస్తున్న ఇంట్రెస్ట్ని తను క్యాష్ చేసుకోవాలి అనుకుంటున్నాడేమో. అందుకే కాలేజీలో కూడా నీకు హెల్ప్ చేస్తున్నాడు. అయితే రెండు విషయాలు వర్షిని. ఒకటి, తను నిన్ను ప్రేమిస్తున్నాడు, లేదా నిన్ను మోసం చేయాలని చూస్తున్నాడు. ఏదైనా మనకు ప్రమాదమే. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు వర్షిని అని అడిగింది సరళ. ఇక శిశిర వసంతాన్ని నా జీవితంలో నుంచి తుడిచిపెట్టేయాలనుకుంటున్నాను సరళ. ఏది జరిగినా మన మంచికే. నా వివరాలు ఇన్ని రోజులు తనకు చెప్పకపోవడం మంచిదే అయింది. అందుకే ఇకపై తనతో పూర్తిగా రిలేషన్ కట్ చేయాలి. ఇదే మనం వరుణ్ గురించి మాట్లాడుకునే చివరి రోజు అవ్వాలి సరళ అంటూ చెప్పింది వర్షిని. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, వింటే ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.